రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, విభిన్న ప్రతిభావంతుల ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల సంక్షేమం కోరి వారికి ఇంద్రధనుస్సు ఏడు వరాలు ఇవ్వటం నిజంగా ఆ దేవుడు ఎక్కడ ఉంటాడో మాకు తెలియదు, కానీ మాకు కనిపించే దేవుడు చంద్రబాబు నాయుడు గారే అనటంలో ఎలాంటి సందేహం లేదు. నిన్న ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఏడు వరాలు ప్రకటించారు. ఆ ఏడు వరాలు ఏమిటంటే, ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉండేది. దాన్ని దివ్యాంగులందరికి కూడా వర్తింపజేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో కార్పొరేషన్స్, పబ్లిక్ సెక్టార్ ఎంటర్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తానని చెప్పటం కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆర్థిక సబ్సిడీ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందించినట్టుగానే దివ్యాంగులకు కూడా మళ్ళీ పునః ప్రారంభించటం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. శాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేయటం వారికి మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బహుళ అంతస్తులు కలిగిన ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టుల్లో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్లోనే కేటాయించడం కూడా నందుకు కూడా మేము చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బాపట్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాఠశాల, జూనియర్ పా జూనియర్ కళాశాలతో పాటు వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజీ కూడా ఏర్పాటు చేయటం, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూలు, కాలేజీలు, హాస్టల్లో చదివే దివ్యాంగ విద్యార్థులకు అదే చోట సామాజిక భద్రతా పెన్షన్లు కూడా వారి ఉన్న దగ్గరే ఇస్తానంటం కూడా నిజంగా మేము చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర స్థాయిలో అమరావతిలో దివ్యాంగుల యొక్క భవనం కూడా కట్టించి ఇస్తానటం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. ఇన్ని చేసినటువంటి మనం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనందరం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. గ్రామాల్లో ఉన్నటువంటి దివ్యాంగులు, మండలాల్లో ఉన్న దివ్యాంగులు, నియోజకవర్గాల్లో ఉన్న దివ్యాంగులు, జిల్లాల్లో ఉన్నటువంటి దివ్యాంగులు అందరం కలిసి మనం చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పాలా లేదా? ఆలోచించండి. చెప్తామా? నేను చెప్తాను, మీరందరూ కూడా చెప్పాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చెప్తారు కదా, మీ మండలాల్లో, నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, జిల్లాల్లో మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి మనం వారి రుణం తీర్చుకుందాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మనం తప్పనిసరిగా ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి కనీ విని ఎరుగున రీతిలో దివ్యాంగులందరినీ మనందరం కలిసి గ్రామాల నుంచి, నియోజకవర్గాల నుంచి, జిల్లాల నుంచి అమరావతి రాజధానిలో అయినా సరే చంద్రబాబు నాయుడు గారికి మనకు భవనం నిర్మిస్తారన్నారు కాబట్టి మనం ఒక మంచి బ్రహ్మాండంగా సమావేశం ఏర్పాటు చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి ఒక ధన్యవాదాలు చెప్పే కార్యక్రమాన్ని నేను, అదేవిధంగా నారాయణ స్వామి, ఇంకా చాలామంది, రవీంద్రబాబు, ఇంకా చాలామంది ఉన్నారు. మీ అందరితో మాట్లాడి, అసోసియేషన్ అందరితో మాట్లాడి ఒక మంచి కార్యక్రమం చేయాలని నేను అనుకుంటున్నాను. అందరం కలిసి చేద్దామని తెలియజేస్తూ తప్పనిసరిగా రేపటి నుంచి మీరున్న ప్రాంతాల్లోనే మీరు తప్పనిసరిగా పాలాభిషేకాలు చేసి ప్రెస్ ప్రెస్లో ప్రెస్లో కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై లోకేష్, జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.